సెప్టెంబర్ 18న మనకు చంద్రగ్రహణం రాబోతుంది. ఇదేంటంటే కనుకనండి 150 సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేసుకోండి. అలా వేసుకుంటే డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసుకోండి. అలా వేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయాల్లో గ్రహాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా మనకు ఈసారి ఏంటంటే కనుక బుధవారంతో కూడి గ్రహణం ఏర్పడుతుంది. అయినా ఈ గ్రహణం మనకు ఏం కనిపించదు, దీనివల్ల ఇబ్బంది లేదు. కానీ మనం కొన్ని నిష్ట నియమాలను పాటించుకోవటం వల్ల, కొన్ని విధి విధానాలను మనం చేసుకోవటం వల్ల మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటేనండి ఇది మనకు అంటే భారతదేశంలో కనిపించదు. ఇదేంటంటే అట్లాంటిక్ అలానే కాకుండా అమెరికా, యూరప్ కంట్రీలో అక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కనిపించదు. కనిపించకపోయినా మనకు ఏంటంటే 6 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు కూడా ఏంటంటే గ్రహణం ఏర్పడుతుందన్నమాట. ఈ గ్రహణ నియమాలు ఏమీ లేవు, కానీ మనం ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలి. గ్రహణం అయిపోయిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఇంటిని శుద్ధి చేసేటప్పుడు ఉప్పు పసుపుని వేసుకొని శుద్ధి చేసుకుంటే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మీకు దగ్గరలో ఉండే శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేసుకోండి. ఇలా అభిషేకం చేస్తే కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి పౌర్ణమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టము. అంటే మనకు పౌర్ణమితోనే గ్రహణం ఏర్పడుతుంది కదా, కాబట్టి ఏంటంటే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కావున ఈ రోజున మర్చిపోకుండా మీ ఇంట్లో బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం డబ్బాలు ఇది ఒకటి వేసుకోండి. అలా వేసుకోవటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే బియ్యం అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బియ్యం చంద్రకారకం అని కూడా చెప్తూ ఉంటారు. బియ్యానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటేనండి ఖచ్చితంగా బియ్యం డబ్బాలు ఈ వస్తువుని పెట్టేవారు. అలా పెట్టుకోవడం వల్ల వారికి ఎప్పుడు కూడా అండి అన్నానికి లోటు అనేది ఉండకపోయేది. అంటే తిండికి బట్టకు ఎప్పుడు కూడా లోటు లేకుండా చక్కగా ఉండేవారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి మీరు కూడా ఎప్పుడు తిండికి బట్టకు లోటు రాకూడదు, చాలా చాలా మంచి రిజల్ట్ రావాలి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా బియ్యం డబ్బాలో అంటే ఇది వేసుకోండి. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. పురాణ గ్రంథ ప్రకారం ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో ఈ వస్తువుని ఎవరైతే పెట్టుకుంటారో వారికి తప్పకుండా అంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. పూర్వకాలం నుంచి కూడా మనకి ఏం ఆచరణ ఉందంటే కనుక బియ్యం అంటే పంట మన చేతికి రాగానే మన పెద్దవారు బియ్యాన్ని అంటే ఒక బస్తా బియ్యాన్ని గుడికి దానం చేసేవారు. అలా చేసే వీలు ఎవరికీ లేదు కదా. లేనివారు ఏంటంటే కనీసం 1 కిలో బియ్యాన్నైనా సరేనండి మనం దానం పేదవారికైనా సరే చెయ్యాలి. అలా చేస్తే మనకు భగవంతుడి యొక్క ఆశీస్సులతో పాటు ఆయన అనుగ్రహం కలిగి తిండికి ఎప్పుడు కూడా లోటు ఉండదనమాట. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాం, మనకు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా.
ఏంటంటే మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క కిలో బియ్యాన్ని కొనుక్కొచ్చుకుంటాము. లేదంటే కనుక కొన్నిసార్లు 2 నెలలకు సరిపడ్డ బియ్యాన్ని, 3 నెలలకు సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకుంటాము. అలా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాము. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కిలో కిలో బియ్యం కూడా మనం కొనుక్కొచ్చుకొని తింటూ ఉంటాం కదా. అలాంటి ఇబ్బంది ఎవరికి రాకూడదు, అలా జరగకూడదు అంటే కనుక ఈ పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇది పెద్ద పరిహారం అయితే ఏం కాదు, కానీ చాలా చిన్న పరిహారం, మంచి ఫలితం అయితే వస్తుంది. బియ్యం డబ్బాలో ఖచ్చితంగా ఇది వేసుకుని చక్కగా ఏంటంటే కనుక ఈ విధంగా మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి, మన ఇంటి బియ్యం డబ్బాలో మన పూర్వీకులు చిల్లర నాణ్యాలను దాచేవారు. అలా బియ్యంలో దాచేసి ఆ డబ్బుని ఏంటంటే కనుక పిల్లలకు ఇచ్చేవారు. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదు. అలానే కాకుండా ఏంటంటే డబ్బు నిరంతరం మన దగ్గర ఉంటుందని ఒక భావన అప్పటి నుంచే మన పెద్దవారిలో ఉండేది అని మనకు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడండి గుర్తుపెట్టుకోండి, బియ్యం డబ్బాలో ఒక 11 రూపాయలు కావచ్చు, లేదంటే కనుక 21 రూపాయలు కావచ్చు, లేకపోతే కనీసం ఒక 5 రూపాయలైనా సరే బియ్యం డబ్బాలో వేసి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితాలు మారిపోతాయి. తిండికి ఎప్పుడు కూడా లోటు రాదు. అలానే కాకుండా బట్టకు కూడా లోటు ఉండదు అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ విధంగా ఎవరైతే పౌర్ణమి తిథి రోజున ఆచరించుకుంటారో వారికి మంచి శుభ ఫలితాలు కూడా రావటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ చిల్లర నాణ్యాలను మనం వేసుకుంటాం కదా, అంటే మీరు మూటలాగా కూడా కట్టి పెట్టుకోవచ్చు, లేదంటే ఒక కవర్లో కూడా వేసేసి బియ్యం డబ్బాలో పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. కానీ బియ్యం మీరు అంటే డబ్బాలో పెట్టుకున్న ఈ మూటని ఒక సైడ్కి పెట్టుకోండి, బస్తాలో పెట్టుకున్న ఒక సైడ్కి ఈ మూటని పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని ఏంటంటే కనుక ఆ డబ్బుని తీస్తూ ఉండండి, వేస్తూ ఉండండి. అలా తీయటం వేయటం వల్ల ఏంటంటే మంచి శుభ ఫలితాలను మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరేంటంటే ఊహించినంత డబ్బుని కూడా మీరు పొందగలుగుతారు. కాబట్టి పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందులో ఏంటంటే గ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి మనకు కనిపించకపోయినా మనం కొన్ని నియమాలు, స్నానం చేసుకోవటం, శివుడిని పూజించటం, ఇంట్లో దీపం పెట్టుకోవడం, ఆ తర్వాత శివుడికి అభిషేకం చేయటం, ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఈ కార్యక్రమాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పౌర్ణమి తిథి మనకు ఉంది కదా, అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడవచ్చు. ఆ రిజల్ట్ని చూసేసి మనం ఆశ్చర్యపోవచ్చు అని కూడా మనకు పండితులు కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధి విధానాలను ఆచరించండి. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా పొందండి. ఏ స్త్రీ అయితే ఇంట్లో బియ్యం డబ్బాలు ఈ వస్తువులను పెడుతుందో ఆ స్త్రీకి ఖచ్చితంగా అండి మంచి జరుగుతుంది. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా అన్నానికి లోటు రాదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి గుర్తుపెట్టుకోండి, మీ భర్త సంపాదన పెరగాలన్నా, భర్తకి చక్కటి యోగం కలగాలన్నా, భర్త బాగా సంపాదించాలన్నా సరేనండి ఖచ్చితంగా ఇప్పుడు చెప్పే ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇది పౌర్ణమి తిథి రోజునే చేయాలని కాదు, ఎప్పుడు చేసినా మీకైతే ఫలితాలు వస్తాయి. ఎప్పుడు చేసిన ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ఏంటంటే మనకు అంటే నార్మల్గా మన పెద్దవారైతే చాటలో బియ్యం పోసి చెరిగేవారు. ఇప్పుడు అలా చెరిగే అంత అంటే టైం కూడా ఎవరికి లేదు, అలానే చెరగడం కూడా చాలా మందికి రాదు. మనకు అలాంటి చాటలే కనిపించకుండా పోయాయి. మీ ఇంట్లో అంటే మీరు ప్లాస్టిక్ చాట వాడుతున్నట్టయితే అది వాడకండి, అది ఎప్పటికీ కూడా అండి చెడునే అనమాట. కాబట్టి ఏంటంటే మీరు గిన్నెలో డైరెక్ట్గా బియ్యాన్ని పోస్తారు కదా, మీరు వండుకునే బియ్యం పోసుకుంటారు కదా, అలా పోసినప్పుడు ఏం చేయండి అంటే కనుక ఒక గుప్పెడు బియ్యాన్ని తీసేసి చక్కగా పక్కకు పెట్టుకోండి. ఈ బియ్యాన్ని ఏంటంటే ఒక డబ్బాలో కానీ, అంటే నార్మల్గా ఖాళీ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో కానీ ఒక కవర్లో కానీ పోసేసి పెట్టుకోండి. ఇలా పోసేసి పెట్టుకొని ఆ బియ్యాన్ని ఒక నెల రోజులు కానీ 15 రోజుల వరకు కానీ గుప్పెడు గుప్పెడు బియ్యం ఉదయం పూటనే తీయండి, సాయంత్రం పూట తీయకండి. ఉదయం పూటనే రోజు ఒక గుప్పెడు బియ్యం తీయండి, ఆ డబ్బాలో పోస్తూ ఉండండి, లేదంటే ఒక కవర్ పెట్టుకుంటే ఆ కవర్లో పోస్తూ ఉండండి. ఇలా పోసేసిన తర్వాత ఒక 15 రోజులు కావచ్చు, లేదంటే కనుక ఒక 20 రోజులు కావచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. మీరేంటంటే బియ్యం తీసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు మా భర్త సంపాదన పెరగాలి, భర్తకు ఐశ్వర్యం కలగాలి, భర్త బాగుండాలి ఇలా అనుకుంటూ బియ్యాన్ని తీయండి. ఇలా కనుక మీరు బియ్యాన్ని తీస్తే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా అంతులేని సంపద మీ సొంతం అవుతుంది. మీ భర్త చక్కగా అంటే డబ్బుని సంపాదించడానికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు చాలా చాలా వరకు కూడా మంచి ఫలితాలను చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక పౌర్ణమి తిథి రోజున ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో వారికి తప్పకుండా ఫలితాలు వస్తాయని కూడా ఏంటంటే కనుక మనకు పురాణాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ విధంగా ఆచరించేవారు కాబట్టి వారికి మంచి ఫలితాలు వచ్చాయని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా బియ్యాన్ని దానం చేస్తే దేవుడికి దానం చేసినట్టే, దేవుడి అనుగ్రహం కలిగినట్టే, మీ భర్త బాగా సంపాదించుకున్నట్టే అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకుని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కలిగించుకోండి. ఇంకా తిరుగులేని యోగం కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి.